రంగులే రంగులే అన్నట్లుగా సుప్రీంకోర్టు తరచుగా, వెరీ వెరీ తరచుగా రాహుల్ గాంధీ గారికి రంగులు చూపిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే మొట్టికాయలు వేస్తూ, అప్పుడప్పుడు మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని ప్రశ్నిస్తూ. తాజాగా మరికొన్ని అలాంటి వ్యాఖ్యలే చేసింది. కేసు వచ్చేసి స్వతంత్ర సమరయోధుడైనటువంటి వీర సావర్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ, దానిపైన డిఫమేషన్. ఇది సుప్రీంకోర్టులో విచారణకు వస్తే అందులో కోర్టు ఏమన్నది, బలమైనటువంటి ఆ వ్యాఖ్యలు ఏమిటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. The Supreme Court on Thursday came down heavily on Congress leader Rahul Gandhi over his alleged objectionable remarks against freedom fighter Veer Savarkar, saying that the court won't allow such comments against freedom fighters and warning of suo motu action if repeated. ఇంకొకసారి ఇలా గనక మీరు స్వతంత్ర సమరయోధుల్ని, వీర సావర్కర్ గారిని ఉద్దేశించి విమర్శించటము, కువిమర్శలు చేయడం చేస్తే మేమే సుమోటోగా కేసు తీసుకుని మిమ్మల్ని విచారించాల్సిన అవసరం ఉంటుంది అని హెచ్చరించడం జరిగింది. The development came a day after Rahul Gandhi moved the Supreme Court challenging an order of the Allahabad High Court. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి రావడం జరిగింది. సుప్రీంకోర్టులో ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం గమనిస్తూ ఉన్నాం. The defamation case stems from Rahul Gandhi's comments on Savarkar made on November 17th, 2022 during his Bharat Jodo Yatra at a rally in Maharashtra's Akola district. అక్కడ ఆ టైంలో ఆయన వీర్ సావర్కర్ గారికి వ్యతిరేకంగా అనుచితముగా కామెంట్స్ చేశారు. ఏమన్నారు ఆయన అంటే, బ్రిటిష్ సర్వెంట్, బ్రిటిష్కి బానిస లేదా బ్రిటిష్కి లొంగుబాటు అయిపోయినటువంటి వ్యక్తి అన్నట్లుగా అవమానించారు. ఎందుకంటే వీర్ సావర్కర్ గారు బ్రిటిష్ వాళ్ళని పొగుడుతూ లెటర్స్ రాశారని, లేదా క్షమాభిక్ష కోసమని చెప్పేసి లెటర్స్ రాశారని, అలాంటి ఎంతోమంది స్వాతంత్ర్య సమరయోధులు జైలు గోడల నుంచి బయటకు వచ్చి మరలా పోరాటం చేయడానికి వాడినటువంటి అస్త్రమే అది. జస్ట్ ఆ క్షమాభిక్ష కోరుతూ ఆ లెటర్ రిలీజ్ చేస్తే వాళ్ళకి ఈగో సాటిస్ఫాక్షన్, మనకి పోరాటం. కొన్ని కొన్నిసార్లు వ్యూహాత్మకంగా నాలుగు అడుగులు వెనక్కి వేయడం తప్పేమీ కాదు, దాన్ని అంత సంకుచితంగా చూడక్కర్లేదు. కానీ ఇక్కడ ఎందుకో వీర సావర్కర్ అనే పేరు వింటే కాంగ్రెస్ అండ్ టీమ్కి నచ్చదు. ఎందుకంటే ఆయన కరడుగట్టిన హిందుత్వవాది, అంతే, ఇంకేమీ లేదు. ఆయన హిందూ, that's why he is not his Bandhu. A bench of Justices Dipankar Datta and Manmohan heard the matter. Gandhi's counsel argued that there was no intention to incite enmity through the statement అని చెప్పేసి కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు రాహుల్ గాంధీ తరపున ఉన్నటువంటి న్యాయవాదులు. ఆ బ్యాడ్ ఇంటెన్షన్ ఏమీ లేదు, ఎలాంటి శత్రుత్వ భావన లేదు అని చెప్పేసి. But the bench expressed serious displeasure. ఏమన్నది అంటే బెంచ్, Does your client know even Mahatma Gandhi used the phrase your faithful servant? Mahatma Gandhi గారు కూడా బ్రిటిష్ వాళ్ళకి లెటర్స్ రాసినప్పుడు your faithful servant అని పలు సందర్భాల్లో రాయటం జరిగింది. అది అప్పుడున్నటువంటి రూల్. వాళ్ళ యుగో మామూలుగా ఉండదు, ఏమాత్రం తలెగరేసినా ఏదో ఒక సెక్షన్ కింద లోపలేస్తారు. Does he know his grandmother also sent a letter to the freedom fighter? అలాగే ఇందిరాగాంధీ కూడా వీర సావర్కర్ని ప్రైజ్ చేస్తూ లెటర్స్ రాయడం జరిగింది. ఆయనకి తెలుసా, రాహుల్ గాంధీకి ఈ విషయం తెలుసా అని రాహుల్ గాంధీ తరపు న్యాయవాదిని బెంచ్ ప్రశ్నించింది. అంతేకాకుండా the court strongly advised the Congress MP to refrain from making such comments, saying you are a political leader, why should you make comments like this? Don't do this. If the intention was not provoke, then why make such comments? మీకు రెచ్చగొట్టేటటువంటి మనస్తత్వం లేనప్పుడు యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా మీరు ఎందుకు ఈ కామెంట్స్ చేశారు? మీ ఉద్దేశ్యం ఏమిటి? మీ ఇంటెన్షన్ బ్యాడ్ లేనప్పుడు, మీకు మంచి ఉద్దేశ్యం ఉన్నప్పుడు ఎందుకు ఇలా చేశారు అనేది స్ట్రైట్ క్వశ్చన్. తర్వాత while the Supreme Court agreed to grant a stay on the proceedings for now, it made it clear that Rahul Gandhi must not repeat such remarks. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీనికి స్టే విధించారు, కానీ ఇది రిపీట్ చేయొద్దు అని మాత్రం హెచ్చరించడం జరిగింది. Let us be very very clear, any further statements and we will take it up suo motu. We will not allow anyone to comment on our freedom fighters, the court warned. ఎవరు కూడా స్వాతంత్ర్య సమరయోధులను ఉద్దేశించి తప్పుగా కూస్తే మేము ఒప్పుకోము అని కోర్టు మాట్లాడడం జరిగింది. The bench also noted that the former Congress chief made these statements in Maharashtra's Akola, a place where Savarkar is revered. Advocate Nripendra Pandey filed a complaint accusing Gandhi of intentionally insulting Savarkar during the rally. The complaint alleged Gandhi's remarks were part of a well-planned conspiracy to defame Savarkar. ఇది ఓవరాల్గా స్టోరీ అన్నమాట. ఎవరిని మెప్పించడానికి హిందుత్వవాదుల్ని, స్వాతంత్ర్య సమరయోధుల్ని ఈ విధంగా క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు? నెహ్రూ ఏలికలో అయితే వీర సావర్కర్ గారిని పూర్తి స్థాయిలో అణచివేయడం జరిగింది అనే వాదనలు కూడా ఉన్నాయి. ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ఎందుకు జాతీయవాదుల్ని, హిందుత్వవాదుల్ని ఒక శత్రువులాగా చూస్తాయి? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇటువైపు ఉన్న వాళ్ళని తిట్టటము లేదా దారుణాతి దారుణంగా అవమానించటం చేస్తున్నదా? దీనిపైన సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ లీడర్స్కి ఉంది. అంతేకాదు, ఈ దేశానికి మొట్టమొదటి ఆర్మీని ఇచ్చినటువంటి సుభాష్ చంద్రబోస్ గారిని మోసం చేసింది కూడా ఇదే పార్టీ అనే వాదనలు కూడా ఉన్నాయి. కనుక ఈ ఆలోచన ధోరణి మార్చుకోవాలి. జాతీయత, భారతీయత, దేశభక్తి, హిందుత్వవాదము వీటన్నింటినీ కూడా పాజిటివ్ వేలో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందులో నెగిటివిటీ లేదు కనుక.